Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు పూర్తిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెంటనే మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఇది నా WhatsApp number. It's my humble request ఏంటంటే మీరు మెసేజ్ పెట్టండి, కానీ దయచేసి ఫోన్ కాల్ చేయకండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్ అండి. ఓకే, అలాగే ఆన్లైన్ క్లాసులు మరే ఇతర మీరు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు, అన్ని విషయాలు తెలియాలి అన్నా మీకు ఆన్లైన్ క్లాసులు జాయిన్ అవ్వాలనుకుంటే యూట్యూబ్లో జాయిన్ బటన్ ఉందిగా, మన ఛానల్లో సబ్స్క్రైబ్ బటన్, అక్కడ గోల్డ్ మెంబర్గా జాయిన్ అవ్వండి. ఇది మన టెలిగ్రామ్ గ్రూప్ అండి, Ratnam competitive bits, Ratnam competitive bits మన టెలిగ్రామ్ గ్రూప్ పేరు. సో ఇప్పుడు వస్తున్నటువంటి ప్రాథమికమైన సమాచారం నాకు లేటెస్ట్గా నేను ఎప్పటికప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటున్నానండి. అదేవిధంగా ఎవరి కోసం అంటే కేవలం నీ కోసం. నీకు ఉద్యోగం రావడం వాస్తవాలను తెలియాలి. సో మనం పేపర్లకే పరిమితం కాదు కదా, అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ, సో ఇలాంటి పదాలు మనం చదువుకోవటం కాదు, నిజాయితీగా వాస్తవంగా జరుగుతుందా లేదా. సో ఇప్పుడు ఇక్కడ సచివాలయాల్లో 2,80,000 మంది. సో వాస్తవంగా మనకున్నది 2,84,000 మంది గ్రామ వార్డు వాలంటీర్లు అండి. గ్రామ వార్డు వాలంటీర్లు 2,84,000 మంది. సో వస్తున్నది ఏంటంటే ఎక్కడైతే 10 మంది వాలంటీర్లు ఉన్నారో అక్కడ 5గురు చేయాలి అని, 15 చోట్ల 8 చేయాలి, అంటే ఇది సగం చెయ్యాలి అంటున్నారు. ఇంచుమించుగా 1,40,000 మంది వాలంటీర్లు పెట్టాలి అని అనుకుంటున్నారు. ఇప్పటికీ ఆల్రెడీ ఈ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ అయ్యింది ప్రక్రియ. నిజమేనా సార్ అంటే చెప్తాను వినండి. సో మనం ఇంటర్మీడియట్, డిగ్రీ ఎగ్జామ్ పెట్టాలి అని అన్నాం, అది నిన్నటి వరకు జరిగింది. కానీ రీసెంట్గా జరుగుతున్న నేపథ్యం ఏంటంటే, సో కావాలంటే మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. సో రత్నం సార్ చెప్పేది అవునా కాదా తెలుసుకోవాలని మీకు ఉంటుంది కదా, ఆరాటమో పోరాటమో ఉంటుంది. అది మరీ బొత్తిగా ఆరాటం లేకుండా పోరాటం లేకుండా సాధించాలంటే కనుక కుదరదు. కాబట్టి నువ్వు కనుక్కో. సో ఒక్కొక్క చోటన కూడా 15 మంది గత సో ఉన్నటువంటి ఇక్కడ పార్టీలు, ఎందుకంటే గతంలో జరిగింది పార్టీ కార్యకర్తల ద్వారాగా జరిగింది. సో సేమ్ ప్రాసెస్ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, మార్పు లేక. నేను ముందున్నటువంటి వీడియోలో కూడా చెప్పాను ఇది. సో ఇప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుని, సో మిగిలినటువంటి వారు వీరుని తారతమ్యం ఆర్టికల్ 14, సో సమానత్వం ఎక్కడ ఉన్నది, ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా రేజ్ అవుతూ ఉంటాయి. ఆర్టికల్ 15 మీరు వివక్షత లాంటివి చూపుతున్నారా? సో సమాజంలో ఉన్నటువంటి పార్టీల పరంగా ప్రాంతీయంగా ఇలాంటి వివక్షతలు కనుక మీరు చూపితే సో అభ్యర్థులు నిరుద్యోగ అభ్యర్థులు, సో పార్టీలు నమ్ముకోవటం కాదండి, ఇక్కడ నిరుద్యోగులు ప్రభుత్వాన్ని నమ్ముకున్నారు. సో ప్రభుత్వాన్ని నమ్ముకున్నారు కాబట్టి ఓటేసి గెలిపించారు. ఖచ్చితంగా ఇక్కడ మీరు తారతమ్యం లేకుండా ఒకవేళ అందరినీ తీసేసిన, ఎందుకంటే ఒక చోటన ఇప్పుడు నాకు అప్డేట్ ఇచ్చారు, సో నాకు ఆల్రెడీ అప్డేట్ ఇచ్చారు, కావాలంటే మీరు కామెంట్లో చూడండి. మా సచివాలయంలో 15 మంది వాలంటీర్లు ఉంటే ఇక్కడ అందరినీ తీసేసి టీడీపీకి చెందినటువంటి వాలంటీర్లను 5 నియామకం జరిగింది. ఎంతకంటే దారుణమైన పరిస్థితి ఉందా? సో ఖచ్చితంగా ఇప్పుడు ఒకవేళ ఈ 2,80,000 మందిని కొత్తగా రిక్రూట్మెంట్ చేయాలంటే, కొత్తగా అందరినీ చేయాలంటే, సో ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా, భేదాలు కాకుండా ఎగ్జామ్ పెడితేనే అది పర్ఫెక్ట్. అంతేగాని మళ్ళీ ఇప్పుడు గ్రామాల్లో పార్టీ కార్యకర్తలను పిలిచి మీకు తెలిసిన వాళ్ళని, మీకు అనుకువగా ఉన్న వాళ్ళని ఇలా వేసుకుంటే కనుక ఇది చాలా ఇబ్బందికరంగా రేపు సో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో చాలా వివక్షతలు అనేది వచ్చే అవకాశం అయితే కనుక ఉంది. సో ఇది దయచేసి ప్రతి ఒక్కరూ మీరు షేర్ చేయండి, ఎందుకంటే మళ్ళీ మీరు చాలా ఇబ్బందులు పడతారు. సో ప్రభుత్వం అయితే కనుక ఒక మాట ఇచ్చిందండి కూటమి, ఏమని? సో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజీనామా చేయకుండా, సో బలవంతంగా కొంతమందిని రాజీనామా చేయించారన్నది వాస్తవమే, కాదని చెప్పట్లా. సో ఇంకా కొనసాగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. దీనిని ప్రభుత్వము ఏ విధమైనటువంటిది మరి వారికి న్యాయం జరిగే విధంగా నమ్ముకున్నారు కాబట్టి వారికి న్యాయం జరగాలి అంటే ప్రభుత్వం వారి యొక్క తీరుతెన్నులు ఎలా వ్యవహరిస్తుంది అన్నది కూడా ఒక క్వశ్చన్, ప్రశ్నార్థకంగా మారిపోయి ఉంది. సో నాకున్న సమాచారం ప్రకారం అయితే కనుక వీళ్ళు అందరినీ తీసేయాలనుకున్నారు, కానీ గవర్నమెంట్ ముందు ఫామ్ అవడానికి వీళ్ళకి అవకాశాలు ఇస్తాము, ప్రాధాన్యత ప్రయారిటీ ఇస్తామని ముందు చెప్పారు కాబట్టి సో ఉన్నటువంటి వాలంటీర్లకు వాళ్ళకు మంచి జరిగేలాగా, అలాగే క్రొత్త వారిని రిక్రూట్మెంట్ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా సామరస్యంగా ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకుని ఎగ్జామ్ లాంటిది కండక్ట్ చేసే విధంగా ఇవ్వాలి. అంతేకాని మళ్ళీ ప్రక్రియలు వాళ్ళు ఇచ్చారు కదా అని వీళ్ళే అలా ఇస్తే నిజంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ వచ్చిందండి నియామక ప్రక్రియ కొన్ని చోట్ల స్టార్ట్ అయింది, అది మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఆల్రెడీ కొన్ని అయితే కనుక మనం చూస్తూ ఉన్నాము. సో ఇప్పటికీ చాలామంది చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు అయితే కనుక పడతా ఉన్నటువంటి పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నా, దయచేసి ప్రతి ఒక్కరూ మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి. ఓకేనండి. సో నెగిటివ్ కామెంట్లు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. నేను దేనికైనా ఎప్పుడైనా కానీ సో ప్రతి విషయాన్ని నెగిటివ్గా పెట్టినా పాజిటివ్గా పెట్టినా నేను ఏదైనా సరే స్వీకరిస్తాను. అదే నేను ప్రతిదీ కూడా స్వీకరించుకుని చక్కగా మీకు అర్థమయ్యేటట్లుగా అన్ని విషయాలు కూడా నేను చెప్తా ఉన్నాను. ఓకేనండి, thank you అండి. ప్రతి